Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. ఈరోజు నాగుల చవితి, అందరికీ నాగుల చవితి పండుగ శుభాకాంక్షలండి. అలానే విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలా అందరూ కూడా తనని పట్టించుకోనట్లు అసహ్యంగా చూస్తూ వెళ్ళిపోవటంతో రాగిణికి చాలా కోపం వస్తుంది. ఆ కోపంతోనే పిడికిలి బిగించి పళ్ళు నురుతూ ఎదురుగా టీపై మీద ఉన్న ఫ్లవర్ వాజ్ని విసిరి కొట్టింది. మనుషుల మీద చూపించలేని కోపం వస్తువుల మీద చూపించింది. అమ్మా, ఇప్పుడు కావాల్సింది ఆవేశం కాదు, ఆలోచన. ఆ హిరణ్య ఈ ఇంటిని మార్చాలి, లేదంటే మన మీద తన ఆధిపత్యం చలాయించాలి అని ఏదో కండిషన్ పెట్టి వెళ్ళిపోయింది. ఎన్ని రోజులు ఇవన్నీ ఇలా సాగుతాయో మనము చూద్దాం. నువ్వేమీ తొందరపడొద్దమ్మా, కొంచెం టైం ఇవ్వాలి అని చెప్పి కాలేజీకి వెళ్ళిపోయాడు మైకిల్. తన ఫ్రెండ్స్ తనకి హెల్ప్ చేస్తారు అన్న బలమైన నమ్మకం మైకిల్కి ఉండటంతో, కానీ చుట్టూ ఉన్న జనం డబ్బు తీసుకునే వాళ్ళే కానీ ఇచ్చేవాళ్ళు ఎవరూ ఉండరు అని ఇప్పటి వరకు తనకు అనుభవం కాలేదు. కానీ ఇప్పుడు తన దగ్గర డబ్బు ఉండదు కాబట్టి అన్నీ అర్థమవుతాయి. తన చుట్టూ ఉన్న వాళ్ళు తనతో ఎందుకు ఉన్నారు అనేది కూడా తెలుస్తుంది. అలేఖ్య ఆఫీస్కి రావటం చూసిన చారి, మేడం మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చారేంటి మేడం? సారు నెల రోజుల పాటు మీరు రారు అని చెప్పారు. మీ ఫాదర్ని కేరళ తీసుకొని వెళ్ళారు అని స్టార్టింగ్లో చెప్పారు. ఒక 2 డేస్ రారు, నన్ను ఈ సెక్షన్ చూసుకోమని. ఆ తర్వాత కూడా మీరు రాకపోతే నెల రోజుల వరకు మీరు రాకపోవచ్చు అని చెప్పారు. కానీ మీరేమో 1 వీక్కే వచ్చినేసారు అని అడిగాడు చారి. అంటే చారి గారు, అమ్మా నాన్నని వదిలిపెట్టి ఫస్ట్ నేను రాలేకపోయాను. కానీ అక్కడ అమ్మా నాన్నకి ఇద్దరికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్నీ బాగానే ఉన్నాయి, సేఫ్గానే ఉన్నారు. ఇంతకు ముందు కంటే ఇప్పుడు నాన్నకి నయం అవుతుంది అనే ధైర్యం కూడా నాలో కలిగింది, అందుకే వచ్చాను. మరలా నాన్నకి పూర్తిగా తగ్గిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళాలి అని చెప్పింది అలేఖ్య. హో అవునా, త్వరగా తగ్గిపోతుందిలే మేడం అని అన్నాడు చారి. అలేఖ్య చిన్నగా నవ్వుతూ, అడగటం మర్చిపోయాను చారి గారు, మీ అమ్మగారికి కూడా ఏదో ఆపరేషన్ అయ్యింది అన్నారు, ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది. ఇప్పుడు అమ్మకి బాగానే ఉంది మేడం, ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పాడు చారి.
అలా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడే విక్రమార్క చారీకి తన క్యాబిన్కి రమ్మన్నట్లుగా ఒక మెసేజ్ పంపించటంతో అది చూసిన చారీ, ఓకే మేడం, సార్ పిలుస్తున్నారు, నేను వెళ్తున్నాను అని చెప్పి విక్రమార్క క్యాబిన్కి వెళ్ళిపోయాడు. 5 రోజుల నుంచి అలేఖ్య తనకి ఫోన్ చెయ్యకపోవటంతో హరీష్కి ఏమీ అర్థం కాలేదు. ఏమైంది ఈ అలేఖ్యకి, కనీసం ఒక్కసారి కూడా నాకు ఫోన్ చేయలేదు, నార్మల్గా అయితే ఇలా ఉండదే అని అనుకొని అప్పుడే ఆఫీస్కి వచ్చిన హిరణ్య దగ్గరకు వచ్చి, హిరణ్య, అలేఖ్యకి ఏమైనా హెల్త్ బాగోలేదా, ఏమైనా ప్రాబ్లం ఉందా, కనీసం తను నాకు ఫోన్ కూడా చేయటం లేదు, 5 డేస్ అయ్యింది, తన ఫోన్ కోసం ఎదురు చూస్తున్నాను, నేను ఫోన్ చేస్తుంటే అప్పుడప్పుడు not reachable అని వస్తుంది, తన ఫోన్ ఏమైనా రిపేర్ అయ్యిందా అని అడిగాడు. తనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లం రాలేదు, లేదు, ఫోన్ కూడా రిపేర్ ఏమీ కాలేదు అని నార్మల్గా అన్నది హిరణ్య. అవునా, మరి నాకెందుకు ఫోన్ చేయటం లేదు? 5 రోజుల నుంచి తను నాకు ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తుందా అని ఎదురు చూస్తున్నాను. ఆదివారం నన్ను కలిసింది, ఆ తర్వాత నన్ను కలవలేదు, ఫోన్ చేయలేదు. నార్మల్గా అయితే ఇలా ఎప్పుడూ ఉండదు, ఖచ్చితంగా ప్రతిరోజు ఫోన్ చేస్తుంది, 2 డేస్కి ఒకసారి ఇంటికి కూడా వస్తుంది, కానీ ఇప్పుడేమో ఇలా అని టెన్షన్గా అన్నాడు హరీష్. హో అద్దా, తను కేరళ వెళ్ళింది అని నీకు ఆల్రెడీ చెప్పాను కదా, తన పేరెంట్స్ ఇద్దరిని తీసుకొని తన తండ్రికి ట్రీట్మెంట్ ఇప్పించడానికి, అందుకే నీకు కాంటాక్ట్లో లేదేమో, అక్కడ సిగ్నల్స్ కూడా సరిగా లేవేమో, అదీ కాక ట్రీట్మెంట్ కాబట్టి బిజీగా ఉండి ఉంటుంది, నువ్వేమీ కంగారు పడద్దు, తను బాగానే ఉంది అని నవ్వుతూ చెప్పింది హిరణ్య. అవునా, తన తండ్రికి ట్రీట్మెంట్ ఇప్పించడానికి కేరళ వెళ్తుంటే కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు వెళ్ళింది? నార్మల్గా అయితే ప్రతి విషయం నాకు చెప్తుంది అని మనసులో అనుకున్నాడు హరీష్. సర్లే, వచ్చిన తర్వాత చెప్తుందేమో అని అనుకున్నాడు. సరే హరీష్, నాకు వర్క్ ఉంది, ఇక నేను వెళ్తాను అని తన క్యాబిన్కి వెళ్ళిపోయింది హిరణ్య. సిరి ఎప్పటిలా హిరణ్య దగ్గరకు వచ్చి కాసేపు మాట్లాడి విక్రమార్క గురించి కాసేపు దెప్పి పొడిచి ఆ తర్వాత తన వర్క్ ప్లేస్కి వచ్చి వర్క్లో లీనమైపోయింది. లంచ్ టైంలో సిరి కౌటిల్య దగ్గరకు వచ్చి, ఏంటి సార్, మన పెళ్ళికి ఇంకా ముహూర్తాలు పెట్టించలేదు, మీరు పెట్టిస్తారా, లేదంటే ముహూర్తం కూడా అవసరం లేకుండా నన్నే మీ మెడలో తాళి కట్టేయమంటారా చెప్పండి అని కన్నెగరేస్తూ అల్లరిగా అడిగింది. కౌటిల్య కోపంగా సిరి వైపు చూసి, రోజు రోజుకి నీ ఆగడాలు మరీ ఎక్కువైపోతున్నాయి సిరి, ఇలా అయితే చాలా కష్టం, నా నుంచి సివియర్ యాక్షన్ నువ్వు చూడాల్సి వస్తుంది అని అన్నాడు.
ఇంతకు మించి నాకు చెయ్యటానికి వేరే ఆప్షన్ లేదు. ఏం చెయ్యమంటారు సార్ చెప్పండి మీరే. మీరేమో నన్ను అస్సలు పట్టించుకోవటం లేదు, నాకేమో మీరు కావాలి. అటువంటప్పుడు ఇలాంటి పిచ్చి పనులు పిచ్చి మాటలు ఏదో ఒకటి చెయ్యాలి కదా, అప్పుడే కదా మీరు నా గురించి ఆలోచించేది. ఇంతకుముందు అత్తయ్య నా గురించి ఆలోచించి మనిద్దరికీ పెళ్లి చెయ్యాలి అనుకుంది. కానీ ఇప్పుడు మాత్రం ఏంటో కనీసం నాకు ఫోన్ కూడా చేయటం లేదు. కొడుకు గురించి ఆలోచిస్తూ కొడుకు మాట కాదనలేకపోయిందో ఏంటో. కొంపదీసి ఈ పెళ్లి జరగదు ఆపేయాలి అని మీరేమైనా గూడుపుటని చేసుకుంటున్నారా? ఎలా జరిగినా ఏం జరిగినా నేను మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టను అని అన్నది సిరి. హబ్బా, పెద్ద తలనొప్పిలా తయారయ్యింది ఈ సిరి అని మనసులో అనుకొని తల పట్టుకొని కూర్చున్నాడు కౌటిల్య. ఏంటి సార్ తల పట్టుకొని కూర్చున్నారు, తల నొప్పిగా ఉందా, జెండూబం రాయమంటారా అని అతడు దగ్గరగా వచ్చి అడిగింది సిరి. వద్దు వద్దు సిరి వద్దు, నువ్వు నా దగ్గరకి అస్సలు రావద్దు. నువ్వు నాకు దూరంగా ఉంటేనే ఈ తలనొప్పి ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అంటూ కావాలి అనే ఒక ఫైల్ ఆమె ముందు పెట్టి, ఫస్ట్ ఈ ఫైల్ కంప్లీట్ చేసి తీసుకొనిరా, ఆ తర్వాతే నువ్వు ఏదైనా మాట్లాడు అని సీరియస్గా చెప్పాడు కౌటిల్య. మీరు ఎప్పుడు ఇంతే సార్, నేను ప్రేమగా మీ దగ్గరకు వస్తే వర్క్ అంటూ ఫైల్ నా ముందు పెట్టి తప్పించుకుంటారు. ఎంతైనా మీరు ఈ కంపెనీ బాస్ కదా, మీరు చెప్పిన మాట నేను వినాల్సి వస్తుంది. ఇలా ఎన్ని రోజులు తప్పించుకుంటారో నేను చూస్తాను. పెళ్ళైన తర్వాత మనిద్దరం ఒకే రూమ్లో, అదే మీ రూమ్లోనే ఉంటాం కదా, అప్పుడు చెప్తాను మీ పని అని కన్నింగ్గా నవ్వుతూ అక్కడ నుంచి వెళ్ళిపోయింది సిరి. హబ్బా, ఈ సిరిని ఆపటం చాలా కష్టంగా ఉందిరే బాబోయ్. అదీ కాక ఆ విక్రమార్క చేసిన పనికి నేనే తనని కిడ్నాప్ చేశాను అని బలంగా నమ్ముతుంది. నేనేమో వాడు చేశాడు అని ఈ సిరికి చెప్పలేకపోతున్నాను. ఎలా తప్పించుకునేది, ఇదేమో ఇలాంటి మాటలు ఆపదు అని అనుకుని చైర్లో వెనక్కి వాలాడు కౌటిల్య. అలా ఈవినింగ్ అయ్యింది. సిరి హిరణ్య దగ్గరకు వస్తే హిరణ్య మాత్రం సిరిని పట్టించుకోకుండా వర్క్లో బిజీగా ఉంది. దీనికి వర్క్ ఉంటే చాలు చుట్టూ ఎవ్వరినీ పట్టించుకోదు. ఏంటో మిషన్లా తయారైపోయింది వర్క్ విషయంలో మాత్రం అని మనసులో అనుకుంటూ టైం చూసింది. అప్పటికే 5 గంటలు అయ్యింది. ఆఫీస్ టైమింగ్స్ కూడా అయిపోయాయి. కరెక్ట్గా ఆ విక్రమార్క ఈ టైంకే కదా ఆఫీస్ ముందుకు వచ్చి కారాపేది అని మనసులో అనుకొని ఇది టైం కూడా చూసుకోకుండా వర్క్లో బిజీ అయిపోయింది. దీనికోసం కింద దీని మొగుడేమో కళ్ళు కాచేలా కాయలు వెయిట్ చేస్తూ ఉంటాడు. కాసేపు దీని మొగుడితో మనం ఆడుకుంటే పోలా, చూద్దాం అని అనుకుంటూ హిరణ్యను డిస్టర్బ్ చెయ్యకుండా వెళ్ళిపోయింది సిరి. అలా సిరి వెళ్ళిపోవటంతో హమ్మయ్య, ఇది నన్ను డిస్టర్బ్ చెయ్యకుండా నా మొగుడిని దెప్పి పొడిచి నాతో మాట్లాడకుండానే వెళ్ళిపోయింది. ఈ వర్క్ 10 నిమిషాల్లో కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికే విక్రమార్క వచ్చి నా కోసం కింద వెయిట్ చేస్తూ ఉంటాడు అని అనుకొని తన వర్క్ని స్పీడప్ చేసింది హిరణ్య. కానీ సిరి విక్రమార్క దగ్గరకే డైరెక్ట్గా వెళ్తుంది అని మాత్రం హిరణ్య ఊహించలేదు. సిరి ఆఫీస్ బయటే విక్రమార్క కారు ఉండటం గమనించి డైరెక్ట్గా ఆ కారు దగ్గరకు వచ్చింది. ఉదయం హిరణ్య తనని జైవీర్ అని ప్రేమగా పిలవటంతో ఎప్పుడెప్పుడు హిరణ్యని కలవాలా అని ఈగర్గా వెయిట్ చేస్తున్న విక్రమార్కకి హిరణ్యకి బదులుగా సిరి తన కారు దగ్గరకు రావటం చూసి అతడి కళ్ళు చిన్నవి అయ్యాయి. సిరినేమో డైరెక్ట్గా కారు దగ్గరకు వచ్చి డోర్ ఓపెన్ చేయండి అన్నట్లుగా విక్రమార్క ఉన్న సైడు వచ్చి గ్లాస్ మీద చేతితో కొట్టింది. విక్రమార్కకి మనసులో ఏదో అనుమానం వచ్చి ఈ సిరి ఇప్పుడు ఇలా నా దగ్గరకు ఎందుకు వచ్చింది, కొంప తీసి హిరణ్యకి నాకు మధ్య ఏమైనా పుల్లలు పెట్టాలి అని ట్రై చేస్తుందా, పెట్టినా పెడుతుంది, అంతటి గటికురాలే, అయినా ఎందుకు వచ్చిందో చూద్దాం అని మనసులో అనుకొని జస్ట్ డోర్ విండో మాత్రమే కిందకు దించాడు. సిరి నవ్వుతూ డోర్ మీద రెండు చేతులు పెట్టి తల లోపలికి పెట్టి విక్రమార్క దగ్గరగా వచ్చి హాయ్ బావగారు, బాగున్నారా అని అడిగింది. ఆమె నవ్వుతూ హాయ్ అనటం, బావగారు అని తనని పిలవటం, బాగున్నారా అని పలకరించటంతో తనకి మరింత అనుమానం కలిగి ఆమె వైపు అంతే చూస్తున్నాడు. కానీ నోరు తెరిచి ఆమెతో ఏమీ మాట్లాడలేదు. ఏంటి బావగారు, నేను మాట్లాడుతుంటే మీరేమీ మాట్లాడకుండా అలా నా వైపే చూస్తున్నారు? ఇప్పుడు నేను సడన్గా మీ దగ్గరకు వచ్చి బావగారు అని ఎందుకు పిలుస్తున్నాను అని అనుకుంటున్నారా? పెళ్లిలో హిరణ్యని కొట్టింది, కానీ ఇప్పుడేమో నా దగ్గరకు వచ్చి ఎందుకు మాట్లాడుతుంది అనుకుంటున్నారా? రీజన్ ఉంది. రీజన్ లేకుండా ఈ సిరి ఏ పని చెయ్యదు కదా. ఫస్ట్ నేను మిమ్మల్ని బావగారు అని పిలవటానికి కారణం మా హిరణ్య. ఎందుకంటే మా హిరణ్యని మీరు పెళ్లి చేసుకున్నారు కదా, ఇక మీ లైఫ్ హ్యాపీగా సాగుతుంది అనుకుంటున్నారా? కానీ మీ కోరికలు ఆశలని నేను నెరవేరనివ్వను, నేను సాగనివ్వను. దానిని మీ లైఫ్లో నుండి నేను ఖచ్చితంగా విడదీసి తీరతాను. మీతో కోపంగా ఉంటే పని అవ్వదు అని నాకు తెలుసు. అందుకే ఇదిగో ఇలా ప్రేమగా మాట్లాడుతున్నట్టు మాట్లాడి చేయాల్సిన పని చేసేయాలి. అది కూడా మీలాగే. దీనికి మాత్రం ఇన్స్పిరేషన్ మీరే అనుకోండి అని కన్ను కొట్టి అన్నది సిరి.
నన్ను కౌటిల్యని విడదీయాలి అని చూస్తారా? ఆ రోజు నేను నా బెస్ట్ ఫ్రెండ్ తప్పుడు నిర్ణయం తీసుకుని మిమ్మల్ని పెళ్లి చేసుకుంది అని కోపంతో నేను హిరణ్యని కొడితే నీ భార్యను నేను కొట్టాను అని నా మీదే పగ పెంచుకొని నన్ను కిడ్నాప్ చేసి నా మొగుడు నన్ను కిడ్నాప్ చేసినట్లుగా క్రియేట్ చేస్తారా అని సాగదీస్తూ అడిగింది సిరి. ఈ విషయం సిరికి ఎలా తెలుసు? ఎవరు చెప్పారు? ఆ కౌటిల్య చెప్పాడా? కానీ కౌటిల్య చెప్తే ఈ సిరి నమ్మే రకం కాదే. అయినా కౌటిల్య విక్రమార్క కిడ్నాప్ చేశాడు అని అంత ఖచ్చితంగా నా పేరు ఎలా చెప్పగలుగుతాడు? లేదు లేదు, చెప్పడు. ఎక్కడో ఏదో తేడా జరిగింది అని మనసులో అనుకున్నాడు విక్రమార్క. ఏంటి బావగారు నాకెలా తెలిసింది అని ఆలోచిస్తున్నారా? ఎక్కువగా ఆలోచించదులేండి. నాకు ఈ రోజు కాదు, నన్ను మీరు కిడ్నాప్ చేశారు కదా ఆ రోజే తెలుసు. కాకపోతే నా మొగుడితో కాసేపు నేను ఆడుకోవాలి అని కౌటిల్య గారే నన్ను కిడ్నాప్ చేశారు అని ఆయన్ను తిట్టి పెళ్లి మాత్రం త్వరగా జరిపిస్తాను అని బెదిరించి భయపెట్టాను. కానీ నేను ఆయన్ని వదిలిపెట్టను. మీరే నన్ను కిడ్నాప్ చేశారు కాబట్టి మీకు పనిష్మెంట్ ఉండాలి కదా అని సాగదీస్తూ అన్నది సిరి. నువ్వు నాకు పనిష్మెంట్ ఇస్తావా? అంత సీన్ నీకు లేదు అన్నట్లుగా సిరి వైపు చూస్తూనే అన్నాడు విక్రమార్క. అవును బావగారు, అవును, నేనే మీకు పనిష్మెంట్ ఇస్తాను. ఆ పనిష్మెంట్ ఎలా ఉంటుంది అనేది మీరు అస్సలు ఊహించలేరు. ఆ విధంగా మీకు నేను పనిష్మెంట్ ఇస్తాను. నా బెస్ట్ ఫ్రెండ్ని మీరు సొంతం చేసుకున్నారు, దాని మనసుని కూడా పూర్తిగా మార్చేశారు అని నాకు అర్థమైపోయింది. విక్రమార్క అని నా నోట్లో నుంచి పేరు వచ్చింది అంటే చాలు, నువ్వు నా భర్త గురించి మాట్లాడితే నేను నీతో మాట్లాడను కటీఫ్ అని నాకే వార్నింగ్ ఇచ్చేంత స్టేజ్కి అది వెళ్ళిపోయింది. దానిని నువ్వు చాలానే మార్చేశావు అని నాకు అర్థమయ్యింది. అది మారిపోయిందో లేకపోతే మెడలో తాలి పడటం వల్ల అలా మారాల్సి వచ్చిందో నాకు తెలియదు. కానీ నీ మీద నాకు ఇప్పటికీ ఎప్పటికీ కూడా కోపం పోదు బావగారు అని సాగదీస్తూ అన్నది సిరి. సిరి అలా తనతో మాట్లాడుతుంటే ఇంట్రెస్టింగ్గా అనిపించి వింటూ ఉన్నాడు విక్రమార్క. ఇప్పటి వరకు ఏ ఒక్క అమ్మాయి కూడా అలా తన దగ్గరకు వచ్చి నీ మీద రివెంజ్ తీర్చుకుంటాను అని మాట్లాడింది లేదు. ఫస్ట్ హిరణ్య అన్నది, కానీ ఆమె మాటలని ఇంట్రెస్టింగ్గానే విన్నాడు, అది కూడా ప్రేమతో. కానీ ఇప్పుడు సిరి బావగారు అంటూ పిలవటం బాగుంది. అప్పుడే హిరణ్య సూర్యని తీసుకుని అక్కడికి వచ్చి విక్రమార్క సిరి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉండటం చూసి, ఇదేంటి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు, ఇది ఎప్పటి నుంచి జరుగుతుందబ్బా అని అనుకుంటూనే సిరి పక్కకు వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగింది. ఏం లేదు హిరణ్య, బావగారితో నీ గురించి మాట్లాడుతున్నాను అంతే అని నవ్వుతూ హిరణ్యకి చెప్పి, ఏమంటారు బావగారు అంతే కదా అని విక్రమార్క వైపు చూసి అడిగింది సిరి. విక్రమార్క ఏమీ మాట్లాడకుండా, మేడం కారులో కూర్చోండి, త్వరగా ఇంటికి వెళ్దాం అని అన్నాడు. అబ్బో బావగారికి చాలా తొందరగా ఉందే, లేకపోతే నేను మాట్లాడుతుంటే హిరణ్య మిమ్మల్ని అనుమానిస్తుంది అని ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోవాలి అనుకుంటున్నారా బావగారు అని సాగదీస్తూ అల్లరిగా అన్నది సిరి. ఒసేయ్ ఏం మాట్లాడుతున్నావే, ఆయన ఎవ్వరితో మాట్లాడినా నేను అనుమానించను. ఎంతమంది ఆడవాళ్ళు ఆయన చుట్టూ ఉన్నా కూడా ఆయన మనసులో ఎప్పటికీ నిలిచిపోయి ఉండేది మాత్రం నేనే అని నాకు బాగా తెలుసు. అటువంటివి తెలిసినప్పుడు ఇంకా నేనెందుకు ఆయన్ని అనుమానిస్తానే? నువ్వు నీ పిచ్చి మాటలు. నువ్వు బావగారు అని పిలిచినంత మాత్రాన అనుమానం కలుగుతుందా? ఆయన ఎలాంటి వారు ఏంటి అనేది నాకు బాగా తెలుసు. ఇక ప్రత్యేకంగా నువ్వు నాకు ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు అని సిరి తల మీద కొట్టి వెళ్ళి కారులో కూర్చుంది హిరణ్య. పర్లేదు పర్లేదు బావగారు, మా హిరణ్యకి నీ మీద బాగానే నమ్మకం ఉంది. చూద్దాం చూద్దాం ఎన్ని రోజులు ఈ నమ్మకం ఉంటుందో నేను చూస్తాను అని అన్నది సిరి. ఏయ్ చాలేవే నువ్వు నీ మాటలు, పో ఇక నుంచి అని హిరణ్య కారులో కూర్చున్న తర్వాత సిరి మాటలు విని నవ్వుతూనే అన్నది. పోతాం పోతాం అని హిరణ్య అంటున్న మాటలకి సిరి మనసులో అనుకుంది. విక్రమార్క కారు స్టార్ట్ చేస్తూ సిరి వైపు చూసి నవ్వుతూ ఆల్ the best మరదలు పిల్ల అని అన్నాడు. అబ్బో ఆల్ the best నాకు కాదు బావగారు, మీకు మీరే చెప్పుకోవాలి, ఎంతైనా మీ జీవితం కదా తారుమారయ్యేది అని ఆమె అంటున్నప్పుడే విక్రమార్క కార్ స్టార్ట్ చేసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు సిరి మాటలని పట్టించుకోకుండా. హమ్ అని ఒక నిట్టూర్పు విడిచి, ఈ బావగారు చాలా డిఫికల్ట్ అబ్బా, ఏ రకంగా అయినా సరే ప్రాబ్లంని తనకు అనుకూలంగా మార్చేసుకోగలరు అని క్లియర్గా అర్థమైపోయింది. ఈ హిరణ్య కూడా మన మాటలు వినదు నమ్మదు. కేర్ఫుల్గా ప్లాన్ చేయాలి, ఏం చేయాలి అనుకున్నా కూడా గట్టి ప్లానే వెయ్యాలి అని మనసులో అనుకొని పార్కింగ్లోకి వెళ్ళి తన స్కూటీ దగ్గరకు వచ్చి స్కూటీ స్టార్ట్ చేసి ఇంటికి వెళ్ళిపోయింది సిరి.
హరీష్ అలేఖ్యకి ఫోన్ చేశాడు. కానీ అలేఖ్య అక్కడ వర్క్ బిజీలో ఉండటంతో హరీష్ ఫోన్ని లిఫ్ట్ చేయలేక ఫోన్ పక్కన పెట్టేసింది. అదేంటి అలేఖ్య ఇప్పుడు కూడా నేను ఫోన్ చేస్తుంటే ఫోన్ కలుస్తుంది, కానీ లిఫ్ట్ చేయటం లేదు అని అనుకుంటూనే మరొకసారి చేశాడు. అప్పుడు కూడా అలేఖ్య ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఏమైందో ఏంటో ఇలా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. సర్లే తనే చేస్తుంది కదా మిస్డ్ కాల్ చూసి అని అనుకొని ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళిపోయాడు హరీష్. ఇదండి ఇవాల్టి స్టోరీ.